الحمد لله، الحمد لله مصرف الأيام والشهور وخالق الخلق ومدبر الأمور، وأشهد أن لا إله إلا الله الذي خلق الموت والحياة ليبلوكم أيكم أحسن عملا وهو العزيز الغفور، وأشهد أن محمدا عبده ورسوله أنار الله به العقول وشرح به الصدور، صلى الله عليه وعلى آله وصحبه وسلم تسليما كثيرا إلى يوم البعث والنشور. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. ألا إن أولياء الله لا خوف عليهم ولا هم يحزنون الذين آمنوا وكانوا يتقون لهم البشرى في الحياة الدنيا وفي الآخرة لا تبديل لكلمات الله ذلك هو الفوز العظيم. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, ఔలియా అల్లాహ్ ఎవరు, మనం ఆ స్థాయికి ఎదగాలంటే ఏం చేయాలి? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, అలా ఇన్న ఔలియా అల్లాహ్ లా ఖౌఫున్ అలైహిం వలా హుమ్ యహ్జనూన్. వినండి, అల్లాహ్ మిత్రులకు భయము కానీ దుఃఖము కానీ ఉండదు. వారు విశ్వసించిన వారై ఉంటారు. చెడుల విషయంలో అల్లాహ్కు భయపడేవారై ఉంటారు. వారిటు ప్రపంచంలో అటు పరలోకంలోను సంతోషంగా ఉంటారు. అల్లాహ్ మాటలు ఎన్నటికీ మారవు. ఇదే గొప్ప విజయం. అభిమాన మిత్రులారా, ఖురాన్లో వలి అన్న ఈ పదం వివిధ చోట్ల వేరే వేరే అర్థాల్లో 233 సార్లు వచ్చింది. ఔలియా అనేది వలి అన్న పదానికి బహువచనం. వలి అంటే మిత్రుడు, సహాయకుడు, మార్గదర్శకుడు, కాపాడేవారు యొక్క అనేక అర్థాలు దీనికి ఉన్నాయి. ఇక ఔలియా అల్లాహ్ అనగా అల్లాహ్కు ఇష్టమైన వారు, అల్లాహ్ ఇష్టులు, అల్లాహ్ను వారు సంతుష్టం చేసుకున్నారు. అలాగే వారి ఎడల కూడా అల్లాహ్ సుబ్హానహు తాలా సంతుష్టుడు అయ్యాడు. ఇవే కాకుండా ఖురాన్లో వలి అనేది మనం తీసుకున్నట్లయితే సహాయకుడు, సపోర్ట్ చేసేవాడు అన్న అర్థంలో కూడా వాడబడింది. వలి అనేది ఆరాధ్యుడు, ప్రభు అన్న అర్థంలో కూడా వాడబడింది. వలి అనేది సంతానం, కొడుకు అన్న అర్థంలో కూడా వాడబడింది. వలి అనేది సోదరుడు, స్నేహితుడు అన్న అర్థంలో కూడా వాడబడింది. వలి అనేది విగ్రహము అన్న యొక్క అర్థంలో కూడా వాడబడింది. వలి అనేది దగ్గర రక్త సంబంధీకుడు అన్న యొక్క అర్థంలో కూడా వాడబడింది. వలి అనేది వారసుడు అన్న అర్థంలో కూడా ఖురాన్లో వాడబడింది. ఇక అభిమాన మిత్రులారా, పై ఆయతులో అల్లాహ్ సుబ్హానహు వతాలా షైతాన్ మిత్రులు రెండు వర్గాలు ఉంటాయి, ఔలియావుర్ రహమాన్, ఔలియావు షైతాన్. షైతాన్ మిత్రుల యొక్క ప్రస్తావన తీసుకువచ్చిన మీదట అల్లాహ్ సుబ్హానహు వతాలా తన మిత్రుల గురించి అల్లాహ్ సుబ్హానహు వతాలా తెలియజేస్తున్నాడు. అలా ఇన్న ఔలియా అల్లాహి లా ఖౌఫున్ అలైహిం వలా హుమ్ యహ్జనూన్. వినండి, అల్లాహ్ మిత్రులకు భయము కానీ దుఃఖము కానీ ఉండదు. వారు ఎవరు అంటే వారు విశ్వసించిన వారై ఉంటారు. వారు చెడు విషయాలలో అల్లాహ్ సుబ్హానహు వతాలాకు భయపడేవారై ఉంటారు. ఇక అభిమాన మిత్రులారా, మనం ఇస్లామీయ పరిభాష పరంగా వలియుల్లా అన్నదానికి అర్థం తీసుకున్నట్లయితే చిత్తశుద్ధితో అల్లాహ్ను మరియు అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి విధేయత కనబరిచి చెడుల నుండి తనను తను కాపాడుకొని అల్లాహ్ సామీప్యం పొందేందుకు నిరంతరం కృషి చేసే ప్రతి వ్యక్తి ఎవరంటే వలియుల్లాహ్. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, అల్లాహు వలియుల్లదీన ఆమను. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈమాన్ వారికి మిత్రులు అని, అలా మిత్రుడు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రస్తావించడం జరిగింది. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే దైవ సామీప్యం పొందగోరే నిష్కల్మషమైన విశ్వాసులు వారు స్వచ్ఛమైన యొక్క తౌహీద్ భావన కలిగి ఉండడంతో పాటు భయభక్తులతో కూడుకున్న జీవితం అనేది గడపాలి. ప్రతి దైవభీతపరుడు అల్లాహ్కు ప్రియతముడే, అతను కూడా వలియుల్లాహే. కానీ జనులు మాత్రం దీన్ని ఒక ప్రహసనంగా మార్చారు. మహిమలు చూపేవారే అల్లాహ్ ప్రియతములు కాగలుగుతారని భాష్యం చెప్పారు. తన భాష్యాన్ని సమర్థించుకోవడానికి తాము ఇష్టపడే వలీలకు స్వకల్పిత మహిమలను ఆపాదించారు. అల్లాహ్ సామీప్యం పొందడానికి అలాగే మహిమలు ప్రదర్శించడానికి అసలు సంబంధం ఏమీ లేదు. ఒకవేళ ఎవరి ద్వారానైనా ఏదైనా మహిమ ప్రదర్శితమైతే అది అల్లాహ్ ఇచ్చ మేరకు, అల్లాహ్ ప్రణాళిక మేరకు జరిగింది అని అనుకోవాలి. అంతేగాని అది ఆ వలి తరపున జరిగిన మహిమ ఏమీ కాదు. అలాగే ఒక ధర్మ నిష్ఠాపరుని ద్వారా, ఒక విశ్వాసి ద్వారా ఏదైనా మహిమ ప్రదర్శితం అనేది కాకపోయినంత మాత్రాన వారి భక్తి తత్పరతను శంకించాల్సిన అవసరం లేదు. ఎవరి ఆంతర్యాల్లో ఎంత భక్తి ఉందో అల్లాహ్కు మాత్రమే తెలుసు. కనుక ప్రతి శుక్రవారం మనం సూరతుల్ కహఫ్ చదువుతాం. సూరతుల్ కహఫ్లో ఆ యొక్క గుహ ప్రజల ప్రస్తావన ఉంది. వారు దాదాపు 300 పైచిలుకు సంవత్సరాలనేది గృహలో నిద్రుండిపోయారు. వారితో పాటు కుక్క కూడా అన్ని సంవత్సరాల వరకు సజీవంగానే ఉంది అనేది మనం ఖురాన్లో చదువుతాం. కనుక అభిమాన మిత్రులారా, ఈ ఘనత అనేది ఎవరికి చెందుతుంది? పుణ్యాత్ములైన ఆ వ్యక్తులకు చెందుతుందా అంటే ఎంత మాత్రం కాదు సోదరులారా. వారిని నిద్రావస్థలో ఉంచి బతికి ఉంచిన యొక్క అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఘనత గౌరవం అనేది చెందుతుంది. కనుక ఇది విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా రహ్మతుల్లాహి అలైహ్ సాధారణంగా మనం తీసుకున్నట్లయితే మన సొంత కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు మరణించి, మన నాన్నైనా సరే ఎవరైనా సరే వాళ్ళు మరణించిన తర్వాత కూడా మనం వాళ్ళ పేరు తర్వాత రహమతుల్లాహ్ అలైహి అనం, రహమహుల్లాహ్ అని కూడా చాలా తక్కువగా అంటాం. అయితే ఎవరినైతే మనం గొప్పగా భావిస్తామో, ఎవరినైతే మనం ఒక పెద్ద స్థాయిని కల్పిస్తామో వారి నామ అనంతరమే మనం రహమతుల్లాహ్ అలీ అని కానీ రహమహుల్లాహ్ అని కానీ మనం అనేది రాస్తూ ఉంటాం. అభిమాన మిత్రులారా, ఔలియా పేర్ల పక్కనే మరణించిన ప్రతి ముస్లిం పేరు ప్రస్తావన అనంతరం ఎలాగైతే మామూలుగా తెలుగులో కీర్తిశేషులు అన్నాక వ్యవహారక పదం లానే రహమతుల్లాహ్ అని అనడం అనేది, రాయడం అనేది ఆనవాయితీ. అంటే ఏమిటంటే అల్లాహ్ శుభాశీసులు కృపానుగ్రహాలు అతనిపై సదా ఉండుగాక అని. ఉదాహరణకు మనం అర్థం చేసుకోవాలంటే అహ్మద్ అనే వ్యక్తి బతికి ఉన్నాడు అనుకోండి, అతని పేరు తర్వాత మనం ఏం రాస్తామంటే హఫీజహుల్లాహ్ అని రాస్తాం. అంటే అల్లాహ్ అతన్ని కాపాడుగాక. అదే అహ్మద్ ఒకవేళ మరణించినట్లయితే అతని పేరు అనంతరం రహమహుల్లాహ్ అని కానీ రహ్మతుల్లాహి అలైహి అని కానీ మనం రాయడం అనేది చేస్తాం. అంటే దాని అర్థం ఏంటి? అల్లాహ్ అతన్ని కరుణించుగాక, అల్లాహ్ అతన్ని చల్లగా దీవించుగాక. కనుక మనం నీళ్లు తాగుతాం కదండి, కనుక ఆ నీళ్లు తాగే ఫ్రిడ్జ్లు ఉంటాయి చూడండి, అక్కడ కూడా మీరు చూసారంటే వారు వారి తండ్రి పేరుతోనో తాత పేరుతోనో లేదంటే పూర్వీకుల పేరుతోనో వారు దాన్ని అనేది దానం చేసి ఉంటారు. కనుక వాళ్ళ పేరు అక్కడ రాసి చాలా గఫరహుల్లాహ్ అని ఉంటుంది, లేదంటే రహమహుల్లాహ్ అని అక్కడ రాయబడి ఉంటుంది. కనుక ఈ పదాలు ఏవైతే ఉన్నాయో ఇవి సర్వసాధారణంగా అందరి కోసం ఎవరైతే మరణించారో వారు ముస్లింలైన పక్షంలో ఉన్న ఖచ్చితంగా వీటిని వాడడం అలవాటు చేసుకోవాలి. దీన్ని ప్రత్యేకించాల్సిన అవసరం అనేది లేదు. ఇక అభిమాన మిత్రులారా, ఔలియా అల్లాహ్ యొక్క గుణగణాలు ఏమిటంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చాడు. ఏమని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నారండి? వల్లదీన ఆమను వకాను యత్తఖూన్. వారు ఎవరు అంటే వారు విశ్వాసపాత్రులై ఉంటారు, విశ్వాసులై ఉంటారు. అలాగే వారు తఖ్వా కలిగి జీవిస్తారు. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేస్తున్న మాట, అల్లాహ్ స్నేహితులకు భయము కానీ దుఃఖము కానీ ఉండదు. వారు విశ్వసించిన వారై చెడుల విషయంలో అల్లాహ్కు భయపడేవారై ఉంటారు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, వల్లాహు వలియుల్ ముత్తఖీన్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దైవభీతి కలవారికి సన్నిహితుడు. అలాగే అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే ఔలియా అల్లాహ్లో భయం అనేది ఎందుకు ఉండదు, దుఃఖం అనేది ఎందుకు ఉండదంటే భయము భవిష్యత్తుకు సంబంధించింది, దుఃఖం అనేది గతానికి సంబంధించింది. వారు అల్లాహ్కు భయపడుతూ జీవితం గడపడం వల్ల ప్రళయ దినపు భీతావ స్థితి గురించి అంతగా వారు భయపడాల్సిన అవసరం ఉండదు. పైగా వారు తమ విశ్వాసం, భయభక్తులంటే తక్కువ మూలంగా అల్లాహ్ కారుణ్యం పట్ల ఆశ పెట్టుకొని ఉంటారు. దైవానుగ్రహం తమపై ఉంటుందన్న గంపడి ఆశ అనేది వారికి ఉంటుంది. అలాగే ఇహలోకంలో తాము వదిలిపోయిన దాని గురించి కానీ, తాము జుర్రుకోలేకపోయిన సుఖాల పట్ల కానీ వారికి ఎలాంటి చీకు చింత ఉండదు. ఎందుకంటే ఇదంతా అల్లాహ్ ఇచ్చకు అనుగుణంగానే జరిగిందన్న సంగతి వారికి బాగా తెలుసు గనుక. అందువల్ల వారి ఆంతర్యాల్లో ఎలాంటి అసంతృప్తి కానీ వ్యాకులత కానీ జనించదు. పైగా దైవేచ్ఛపై వారి హృదయాలు పూర్తిగా రాజీ పడిపోతాయి. ప్రపంచంలో శుభవార్త అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏదైతే అన్నాడో అవి వారికి వచ్చే సత్య కలలు, లేదంటే మరణ సమయంలో దైవదూతలు వారికి అందజేసే శుభవార్త కావచ్చు అని పండితులు అభిప్రాయపడ్డారు. కనుక అభిమానం మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, ఎవరైతే అల్లాహ్కు ప్రవక్తకు విధేయత కనబరుస్తారో వారే అల్లాహ్ అనుగ్రహం పొందిన ప్రవక్తలతో, సత్యసంధులతో, షహీదులతో ఉంటారు. వీరు ఎంతో మంచి స్నేహితులు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చారు. కనుక వలియుల్లాహ్ కేటగిరీని మనం తీసుకున్నట్లయితే అభిమాన మిత్రులారా గమనించండి, అంబియా మినన్ నబియీన్ అంబియా వస్సిద్దీఖీన్ సత్యవంతులు, వషుహదా అల్లాహ్ మార్గంలో తన మన ప్రాణాలను పెట్టి ప్రాణాలు అనేది త్యాగం చేసిన వారు షుహదా, వస్సాలిహీన్ పుణ్యాత్ములు. వీరందరూ అల్లాహ్కు మిత్రులు. అలాగే విశ్వాసం కలిగి జీవించే ప్రతి వ్యక్తి అల్లాహ్కు మిత్రుడు. ఇక అభిమాన మిత్రులారా, మనం వారి స్థాయికి చేరాలి అంటే ఏమి చెయ్యాలి అంటే మొట్టమొదటి యొక్క పని ఏదైతే మనం చేయాల్సి ఉందో అదేమిటంటే అభిమాన మిత్రులారా, స్వచ్ఛమైన తౌహీద్ భావన కలిగి ఉండాలి. స్వచ్ఛమైన తౌహీద్ భావన కలిగి ఉండకుండా ఎవ్వరూను వలియుల్లాహ్ కాలేరు. కనుక అభిమాన మిత్రులారా, ఏదైతే అర్కానుల్ ఈమాన్ అని అంటాము, ఆమంతు బిల్లాహి వ మలాయికతిహి వ కుతుబిహి వ రుసులిహి వల్ యౌమిల్ ఆఖిరి వల్ ఖద్రి ఖైరిహి వ షర్రిహి, ఈ ఆరు విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు విషయాల ప్రస్తావన అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో పలు చోట్ల తీసుకురావడం జరిగింది. అందులో సూరతుల్ బకరాలోని ఈ ఆయత కూడా, లైసల్ బిర్ర అన్ తువల్లు వుజూహకుం ఖిబలల్ మష్రిఖి వల్ మగ్రిబ్ వలాకిన్నల్ బిర్ర మన్ ఆమన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిరి వల్ మలాయికతి వల్ కితాబి వన్ నబియ్యిన వ ఆతల్ మాల అలా హుబ్బిహి దవిల్ ఖుర్బా వల్ యతామ వల్ మసాకీన్ వబ్ని సబీలి వస్సాయిలీన్ వఫిర్ రికాబ్ وأقام الصلاة وآتى الزكاة والموفون بعهدهم إذا عاهدوا والصابرين في البأساء والضراء وحين البأس أولئك అల్లదీన సదకు వఉలాయిక హుముల్ ముత్తఖూన్. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు ఈ గుణాలన్నింటి పేర్కొన్న తర్వాత అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమంటున్నాడు? వీరే సత్యవంతులు, వీరే తక్కువపరులు. మరి అల్లాహ్ సుబ్హానహు వతఆలా తక్కువపరుల గురించి ఏమన్నారండి? ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం. అల్లాహ్కు మిక్కిలి ప్రియమైన వారు ఎవరు? మిక్కిలి ఇష్టమైన వారు ఎవరు? బాగా ఇష్టమైన వారు ఎవరండి? ఎవరు అంటే తక్కువ పరులు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవీయడం జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, ఈరోజు మనం తీసుకున్నట్లయితే తౌహీద్ గురించి తెలుసుకోవడానికి ఉపయోగించాల్సిన తెలివితేటల్ని షిర్క్ని సమర్థించే నిమిత్తం అనేది ప్రజలు ఉపయోగిస్తున్నారు. సోదరులారా, అభిమాన మిత్రులారా, పందా ఏదైనా కావచ్చు, మసలక్ ఏదైనా కావచ్చు, తౌహీద్ ప్రతి ముస్లింకి సంబంధించింది కదండి. మరి తౌహీద్ గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత మనలో ఎవరికి లేదా?
అభిమాన మిత్రులారా, ఆ తౌహీద్ వచనం ఏదైతే ఉందో లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూలుల్లాహ్, దాని అర్థం ఎంతమందికి తెలుసు? దాని షరతులు ఎంతమందికి తెలుసు? అది మన నుండి కోరే యొక్క బాధ్యతలను ఎంతమందికి తెలుసు? మనం ఎంత దూరం చూసినా హక్కుల గురించి మాట్లాడతామే కానీ బాధ్యతను విస్మరించి జీవిస్తున్నామే. ధార్మిక మనకు ఏ బాధ్యత లేదా? ధర్మ విద్య నేర్చుకోవాల్సిన అవసరం అనేది మనకు లేదా? మరి తౌహీద్ గురించి తెలుసుకున్న షిర్క్ అంటే దేన్నంటారో కూడా అవగాహన అనేది మనకు ఉండాలా వద్దా? కనుక అభిమాన మిత్రులారా, ఈరోజు మనం గమనించినట్లయితే కొందరు సమాధుల దగ్గరికి వెళ్ళడం, అక్కడ వెళ్ళి మొరపెట్టుకోవడము, అలాగే సజ్జా చేయడం, ఇవన్నీ ఏవైతే అక్కడ చేస్తారో దాన్ని హరాం అనొచ్చు కానీ షిర్క్ అనడానికి లేదంటున్నారు. సుబ్హానల్లాహ్. మరి అది షిర్క్ కాకపోతే ఏదండి షిర్కు? అలాగే అలా చేసే వ్యక్తిని ముష్రిక్ అంటామా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే చేస్తున్నది మాట షిర్క్ కదండి. ఎందుకు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు? మన్ అల్లక తమీమతన్ ఫఖద్ అష్రక్. షిర్క్ చేయడానికి ముష్రిక్ అవ్వడానికి తేడా ఉంది. కనుక అది ముమ్మాటికి షిర్క్ కార్యమే. ఇది ఎందుకు అలా అతను చేస్తున్నాడు అంటే అతనికి తౌహీద్ పట్ల అవగాహన లేదు. దువా అంటే ఏమిటి, ఎవరితో దువా చేయాలి, ఎవరిని మొరపెట్టుకోవాలి? విగ్రహాన్ని కొలిస్తేనే షిర్క్ అవుతుందా? కాదు కదండి. ఆ విగ్రహ భావన, బహుదైవ భావన, అల్లాహ్ చేసే పనులు వేరే వారు కూడా చేస్తారన్న భావన అనేది కలిగి ఉండడం కూడా షిర్క్ కిందికే వస్తుందన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఇక రెండో విషయాన్ని మనం తీసుకున్నట్లయితే మనం వలియుల్లా స్థాయికి ఎదగాలి అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, ఖుల్ ఇన్ కుంతుం తుహిబ్బూనల్లాహ్ ఫత్తబిఊని యుహ్బిబుకుముల్లాహ్. మనం అల్లాహ్ను ప్రేమించాలనుకుంటున్నాం, అల్లాహ్ మనల్ని ప్రేమించాలి, అల్లాహ్ మనం అనేది మిత్రుల వాళ్ళే, అల్లాహ్ మాకు మిత్రుడిగా ఉండాలని కోరుకుంటున్నాం కడి. మరి అల్లాహ్ ఏమంటున్నాడు? మీరు నా ప్రవక్తను అనుసరించండి, నా ప్రవక్తను అనుసరించిన పక్షంలోనే మీరు వలియుల్లా కాగలరు, నా మిత్రులు కాగలరు. మరి ఎవరైతే అల్లాహ్ను ప్రేమిస్తున్నానే అంటున్నారు కానీ అల్లాహ్ ప్రవక్తను వారు అనుసరించడం లేదు, అల్లాహ్ ప్రవక్త యొక్క దారిన వాడు నడవడం లేదంటే వారు తమల్ని తాము ఔలియా అల్లాహ్గా ప్రకటించుకున్న వారు ఔలియా అల్లాహ్ కారు, ఔలియా షైతాన్ అవుతారు అని ఇమాం ఇబ్ను తైమియా రహమహుల్లాహ్ గారు సెలవీయడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, మూడవ యొక్క షరతు ఏదైతే ఉందో అదే అల్లాహ్ సుబ్హానహు వతఆలా పట్ల తక్కువ. కనుక అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నాడు, ఇన్ ఔలియాహు ఇల్లల్ ముత్తఖూన్. అల్లాహ్ యొక్క మిత్రులు ఎవరండి? వారే తక్కువ పరులు. ఇల్లల్ ముత్తఖూన్ అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇక్కడ సెలవీయడం జరిగింది. వలాకిన్న అక్సరహుం లా యఅలమూన్. ఈ యథార్థం చాలామంది ప్రజలకి తెలియదని స్వయంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. కనుక అభిమాన మిత్రులారా గమనించండి, మనం ముక్తసరిగా అర్థం చేసుకోవాలి అంటే ధర్మస్థాయి అనేది మూడు విధాలుగా ఉంటుంది అని మనకు తెలుసు. ఒకటేమిటి అర్కానుల్ ఇస్లాం, రెండవది ఏమిటి అర్కానుల్ ఈమాన్, మూడోది ఏమిటి ఎహ్సాన్. అంటే ఇస్లాం, ఈమాన్, ఎహ్సాన్.
అర్థమైందండి? కనుక మనిషి ఆచరణ పరంగా అర్కానుల్ ఇస్లాం ఏవైతే ఉన్నాయో, ఇస్లాం మూలాధార పరిధిలో ఏవైతే ఆచరణ సంబంధించిన విషయాలు ఉన్నాయో వాటన్నిటినీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయానికి అనుగుణంగా పాటించాలి. ఇది మొదటిది. రెండవది ఏమిటండి, అర్కానుల్ ఈమాన్ ఏవైతే 6 విషయాలు అయితే ఉన్నాయో, అల్లాహ్ ఎడల విశ్వాసం, అల్లాహ్ యొక్క దూతల ఎడల విశ్వాసం, అల్లాహ్ గ్రంథాల ఎడల విశ్వాసం, అల్లాహ్ ప్రవక్తల ఎడల విశ్వాసం, మరణానంతర జీవితం ఎడల విశ్వాసం, మంచి చెడు విధిరాతల ఎడల విశ్వాసం, ఈ 6 విషయాలు ఏవైతే ప్రస్తావించబడాయో వీటి గురించి కూలంకషంగా ప్రతి వ్యక్తి తెలుసుకోవాలి సోదరులారా. ఎందుకంటే ఇక్కడే మనం తప్పులో కాలేస్తున్నాం, ఇక్కడే మనం తోవ తప్పుతున్నాం, ఇక్కడే మనం దారి అనేది తప్పుతున్నాం. కనుక అభిమాన మిత్రులారా గమనించండి, మనం తౌహీద్ అవగాహన కలిగి ఉండాల్సిన ఆవశ్యకత నేడు చాలా ఉంది అన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కనుక మనం ఇస్లాంను ఆచరణపరంగా అల్హమ్దుల్లాహ్ పాటించాము, ఈమాన్ను మనస్ఫూర్తిగా నమ్మాము. ఆ తర్వాత వీటి ఆధారంగా ఏ కర్మలైతే మనం చేస్తామో దాన్ని ఉత్తమోత్తమ విధానంలో చేస్తాము, దాన్ని ఎహ్సాన్ అంటారు. కనుక ఎహ్సాన్కి అర్కాన్లు ఏమిటంటే ఇస్లాం మరియు ఈమాన్ అని పండితులు సెలవీయడం జరిగింది. కనుక ఎహ్సాన్ అంటే ఏమిటి? మనం అల్లాహ్ను చూస్తున్నామన్నంత తన్మయానికి తాదాత్మ్యానికి లోనే అల్లాహ్ను ఆరాధించాలి, లేదా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని గమనిస్తున్నాడనక భయంతోనైనా మనం ఆరాధించాలి. కనుక ఈ స్థాయికి చేరాలంటే ఈ రెండు మెట్లు ఎక్కకుండా, ఈ రెండు విధానాలు పాటించకుండా మనం ఆ స్థాయిని సాధించలేము. ఆ స్థాయిని సాధించకుండా మనం వలియుల్లాహ్ కాలేము. కనుక అభిమాన మిత్రులారా గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, మోజిజా మరియు కరామత్లో గల తేడా ఏమిటంటే, మోజిజా ప్రవక్తలకు ప్రత్యేకము, కరామత్ అనేది ఇది ఎవరికి అంటే అల్లాహ్ ప్రియతమ దాసులకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదిస్తాడు. ఒకరికి అది దక్కలేదు, లభించలేదంటే అతను అల్లాహ్కు శత్రువు అని ఎంత మాత్రం కాదు. కొందరికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇస్తాడు. అయితే ఒక అవిశ్వాసి చేత మీద, లేదంటే ఒక బిదత్కి పాల్పడే వ్యక్తి చేతుల మీదుగా ఇలాంటి ఒక విషయం అనేది కాస్త రొటీన్కి భిన్నమైన విషయం ఏదైనా జరిగింది అంటే దాన్ని ఇస్తిద్రాజ్ అంటారే కానీ అది కరామత్ కాదు అన్న ఒక విషయాన్ని మనం గమనించాలి. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి దాని ద్వారా ఒక గడువు ఇస్తున్నాడు. చివరికి వ ఉమ్లీ లహుం ఇన్న ఖైదీ మతీన్, అల్లాహ్ పట్టు వస్తుంది. అల్లాహ్ పట్టుకున్న తర్వాత వారిని విడిపించేవారు ఎవరు ఉండరు. కనుక అభిమాన మిత్రులారా, మనం ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన మరో రెండు విషయాల్ని ప్రస్తావించిన మాట నేను పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. అందులో ఏమిటంటే, ప్రవక్తలకు మరణం ఉండదని కొందరు భావిస్తారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఏమంటున్నాడని, కుల్లు మన్ అలైహా ఫాన్ వయబ్కా వజ్హు రబ్బిక దుల్ జలాలి వల్ ఇక్రామ్. భూమండలం మీద ఉండే ప్రతి ప్రాణి అనేది నశించిపోవలసిందే.
శాశ్వతంగా ఉండేది గౌరవం ఘనత కలిగిన నీ ప్రభు అస్తిత్వం మాత్రమే అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చాడు. అలాగే ఇన్నక మయ్యితున్ వ ఇన్నహుం మయ్యితున్, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీరు మరణిస్తారు, వారు కూడా మరణించవలసిన వారే అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. మరి కొందరేమంటారంటే దరూర్ పంపించగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చేరుతుంది అని చెప్తారు కదా, మరి 24 గంటలు మనం దరూద్ పంపిస్తూనే ఉంటాం కదా, కనుక ఆయన సజీవ అవస్థలో ఉంటారండి. అయితే గమనించాల్సిన విషయం అంటే ఆ అవస్థ ఏమిటి? ప్రాపంచిక వ్యవస్థనా, మనకు లాంటి వ్యవస్థనా, మనకు అందుబాటులో ఆయన ఉండగలరా? సరే, బతికి ఉన్నప్పుడు సైతం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ చేయగల పనులు చేయగలిగారా? లేదు కదండి. అదేవిధంగా షుహదాల విషయంలో కూడా ఏమంటారంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చాడు కదా, వలా తఖూలు లిమన్ యుక్తలు ఫీ సబీలిల్లాహి అమ్వాత్ బల్ అహ్యా. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమంటాడు? వలాకిన్ లా తష్ఉరూన్. ఎందుకు వారిని చచ్చిపోయిన వారిని అనకూడదని చెప్పాడు అల్లాహ్ అంటే, ఎందుకంటే గౌరవార్థం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమంటారు? వారు సజీవంగా ఉన్నారు, అయితే వారు ఎలాంటి అవస్థలో ఉన్నారని మీకు తెలియదు. ఎందుకంటే సమాధి అవస్థ అనేది, బర్జఖ్ అవస్థ అనేది మనకు అనుభవంలో రానిది, దాని గురించి మనం తెలుసుకోలేము కూడా. అదేవిధంగా అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, ఇలా ఎవరైతే సమాధుల దగ్గరికి వెళ్ళినో, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సమాధి దగ్గరికి వెళ్ళినో అక్కడ అనేది వారు మన ప్రార్థన వింటారని, మన మొర ఆలకిస్తారని, మన అవసరాలు తీరుస్తారని భావనతోటి మొరపెట్టుకుంటారో, దువా చేస్తారో, ముమ్మాటికి వారి దారి తప్పుతున్నారు, ముమ్మాటికి వారు త్రోవ తప్పుతున్నారు, ముమ్మాటికి వారు షిర్కి పాల్పడుతున్నారు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అలాగే ఆ సోదరుల్ని మనం ప్రేమతో నచ్చజెప్పే ప్రయత్నం అనేది మనం చెయ్యాలి. మరి మనం చేయాల్సింది ఏమిటంటే అభిమానం మిత్రులారా, అలాంటి మహామహుల సమాధుల దగ్గరికి వెళ్ళినప్పుడు, అలాంటి ప్రవక్తల సమాధుల దగ్గర వెళ్ళినప్పుడు, అలాంటి వలియుల్లా సమాధి దగ్గర మనం వెళ్ళినప్పుడు వారి కోసం మనం దువా చెయ్యాలి. వారికి ఉన్నత స్థానాన్ని ప్రసాదించమని అల్లాహ్ను వేడుకోవాలి. మరి ఇది ఎక్కడ ఉందంటే ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, వల్లదీన జావు మిన్ బఅదిహిం యఖూలున రబ్బనా ఇగ్ఫిర్ లనా వ లిఇఖ్వానినా అల్లదీన సబఖూనా బిల్ ఈమాన్ వలా తజ్అల్ ఫీ ఖులూబినా గిల్లన్ లిల్లదీన ఆమను రబ్బనా ఇన్నక రఊఫుర్ రహీం. కనుక అభిమాన మిత్రులారా, వారి విషయంలో వారి గౌరవ ఆదరణ మనం కలిగి ఉండాల్సి ఉంది. కరామాత్లను అహ్లుస్సున్నా వల్ జమా విశ్వసిస్తారు, కానీ అభిమాన మిత్రులారా అవి వలికి సంబంధించిన వ్యక్తిగతమైనవి. మరి వలి గుణం ఏమిటంటే, ఒకవేళ ఆయనకు అల్లాహ్ ఒక కరామత్ గౌరవార్థం ఏదైనా ఇచ్చినా దాన్ని ఆయన గొప్పగా చెప్పుకోకూడదు. తన స్వయాన్ని ఇంకా సంస్కరించుకోవడానికి, ఇంకా అల్లాహ్ యొక్క దాస్య విషయంలో ఎదగడానికి ప్రయత్నించాలి, కానీ ప్రచారం చేసుకోకూడదు అని అబ్దుల్ ఖాదిర్ జీలానీ రహమహుల్లాహ్ గారే స్వయంగా సెలవీయడం అనేది జరిగింది. ఏదేమైనప్పటికీ అభిమానంతులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ తన ఆరాధన నిమిత్తం పుట్టించాడు కనుక మనం ఆయన్ను రాజీ పరుచుకునే అంశం మీద అనేది దృష్టి కేంద్రీకరించాలి. ఆయన ఆరాధనలో మన జీవితాన్ని మనం పూర్తిగా లీనపరిచే ప్రయత్నం మనం చెయ్యాలి. అదేవిధంగా అభిమానం ద్వారా ఈ ప్రాపంచిక జీవితం ఏదైతే ఉందో, దీని మోజు ఏదైతే ఉందో, దీని వ్యామోహం ఏదైతే ఉందో దీన్ని కాస్త తగ్గించుకోవాలి. ఎందుకంటే ఇది తాత్కాలిక నివాసమే కానీ శాశ్వతమైన నికేతనం కాదు. ఇది అంతమయ్యే తటాకమే కానీ ఎప్పుడూ ఉండే యొక్క స్థలం కాదు. పరలోకమే అసలు జీవితం. కనుక అభిమానం ద్వారా బుద్ధిమంతులైన అల్లాహ దాసులు వారు ఈ లోకానికి అని విడాకులు ఇచ్చేస్తారు. పరలోకం గురించే ఎక్కువగా వారు ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా అభిమానం మిత్రులారా, ప్రారంభంలో మనం చెప్పుకున్నట్టు సిరాతల్లదీన అనామ్త అలైహిం మినన్ నబియ్యీన వస్సిద్దీఖీన వషుహదాయి వస్సాలిహీన వహసున ఉలాయిక రఫీకా. ఈ నాలుగు వర్గాలు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రస్తావించాడు. ఈ నాలుగు వర్గాలు వీరు ఏ బాటనైతే నడిచారో ఆ బాటనే మనము నడిచి మన ఇహపరాల జీవితాన్ని సఫలీకృతం చేసుకునే ప్రయత్నం చేయాలి. మనం అలా చేశామంటే ఇన్షా అల్లాహ్ అల్లాహ్ సుబ్హానహు వతఆలా తన మిత్రులుగా మనల్ని చేసుకుంటాడనడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వనఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం.